నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశంలో లోక్సభ ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత అధికారం కోసం ఇవాళ పోరు మొదలైంది. ఇవాళ ఇప్పటికే ఇండియా వర్సెస్ ఎన్డీఏగా పోటాపోటీగా సాగినటువంటి ఈ ఎన్నికలు ఈసారి బీజేపీ ఇండియా కూటమి కూడా ఏది మెజారిటీ మార్కు దాటలేదని చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీ నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి మెజారిటీ లభించని పక్షంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నప్పటికీ కూడా ఇండియా కూటమి ఆశలు మాత్రం ఇంకా సజీవంగానే ఉన్నాయి. వారి చూపంతా ఇప్పుడు ప్రస్తుతం నితీష్ కుమార్ వైపే ఉంది. మరోవైపు ఖచ్చితంగా ఇండియా కూటమి రాహుల్ గాంధీ వ్యాఖ్యలు తీసుకున్నా లేదంటే ఖర్గే వ్యాఖ్యలు తీసుకున్నా కూడా కొంత ఫామ్ చేస్తామని చెప్తున్నారు. మరోవైపు బీహార్ సీఎం ఎప్పుడు పునరాగమనం చేస్తారా అని కూడా ఇండియా కూటమి వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మెజారిటీ సాధించడానికి, అధికారాన్ని నిలుపుకోవడానికి కూడా నితీష్ కుమార్ మద్దతును ఇండియా కూటమి కోరుతున్నటువంటి పరిస్థితి. ఈ సమయంలో సీనియర్ జేడీయూ నాయకుడు కేసీ త్యాగి ఇండియా కూటమిని టార్గెట్ చేస్తూ ఉన్నారు. కన్వీనర్ గా అంగీకరించలేదు కాబట్టి ఇప్పుడు నితీష్ ను ప్రధానం చేయాలనుకుంటున్నారంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతుంది. అంటే ఇవాళ ఇండియా అలయన్స్ రెండు వందల ముప్పై నాలుగు సీట్లు వచ్చినటువంటి పరిస్థితి, బీజేపీకి స్వతహాగానే రెండు వందల నలభై సీట్లు వచ్చినటువంటి పరిస్థితి, మరోవైపు ఎన్డీఏ కూటమికి రెండు వందల తొంభై మూడు స్థానాలు, అట్లాగే నితీష్ కుమార్ పార్టీ అయినటువంటి జనతాదళ్ యునైటెడ్ కు పన్నెండు, అట్లాగే తెలుగుదేశం పార్టీకి పదహారు సీట్లు ఇవాళ దేశంలో పార్లమెంట్ గెలుచుకున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితిలో నితీష్ కుమార్ మద్దతు కోరుతున్నటువంటి ఇండియా కూటమి అతనికి ప్రధానమంత్రి పదవి ఆఫర్ చేస్తున్నటువంటి నేపథ్యంలో దీనిపైన కేసీ త్యాగి మాట్లాడుతూ నితీష్ కుమార్ ఇండియా కూటమితో వెళ్లబోరంటూ కూడా ఆయన కుండబద్దలు కొట్టారు. మరోవైపు నితీష్ కుమార్ ను ఇండియాకు ఆ బ్లాక్ జాతీయ కన్వీనర్ గా చేయడానికి నిరాకరించారని వారు ఇప్పుడు ఆయనను ప్రధానమంత్రి పదవిగా ఎట్లా తీసుకుంటారు, ఏ విధంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారంటూ కూడా జేడీయూ నాయకుడుగా ఉన్నటువంటి కేసీ త్యాగి శుక్రవారం వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యం. అయితే ఇవాళ ఇండియా కూటమికి సంబంధించినటువంటి ప్రతిపాదనను ఆ పార్టీ తిరస్కరించిందని కూడా ఆయన చెప్తున్నారు. మరోవైపు నితీష్ కుమార్ Chandrababu నాయుడులకు కూడా ఇండియా అలయన్స్ ఆఫర్లు పంపుతుందన్నటువంటి వ్యాఖ్యలపైన ఆ నేపథ్యంలో ఇవాళ కేసీ త్యాగి మాట్లాడినటువంటి నేపథ్యం. అయితే ఇవాళ ప్రధాన మంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోదీకి ఇద్దరు నేతలు లిఖితపూర్వకంగానే మద్దతు ఇచ్చారు. ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా, నెహ్రూ తర్వాత మూడోసారి ప్రధానిగా మోదీ అవబోతున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో నితీష్ కుమార్ ను ఖచ్చితంగా కూడా ప్రధానమంత్రి చేయాలని కూడా ఇండియా అలయన్స్ ఇవాళ ప్రతిపాదన కూడా ఆ పార్టీ తిరస్కరిస్తోంది. మరోవైపు ఖచ్చితంగా ఆశలు అయితే మాత్రం ఇండియా కూటమికి నితీష్ పైన ఆశలు పెట్టుకుని, మరోవైపు Chandrababu కూడా ఏ ఏ క్షణమైనా ఎటన్నా మారచ్చు అనే ఒక చర్చ జాతీయ స్థాయిలో జరుగుతోంది. ఇక ఎన్డీఏతో గట్టిగానే ఉంటామంటూ కూడా నితీష్ కుమార్ అట్లాగే జేడీఏ నాయకులందరూ చెప్తున్నప్పటికీ కూడా ఎక్కడో దగ్గర ఆశలు అయితే మాత్రం ఖచ్చితంగా ఇండియా కూటమికి చిగురిస్తూనే ఉంది. నితీష్ కుమార్ ఇండియా కూటమి జాతీయ కన్వీనర్ గా చేయడానికి నిరాకరించి అప్పుడు ఇప్పుడు ఆయన ప్రధానమంత్రి చేస్తామంటూ ఆఫర్ చేయడానికి ఖచ్చితంగా రాజకీయాల్లో కొంత తీవ్రమైనటువంటి చర్చ దుమారం రాజేస్తుంది. మరోవైపు ఖచ్చితంగా ఆ రాజకీయాల ఆటలు సాగదంటూ కూడా త్యాగి చెప్పుకుంటూ వచ్చారు. ఇండియా కూటమిలో తమ పార్టీ తిరిగి వెళ్లదంటూ కూడా తేల్చి చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే జనవరిలో మమతా బెనర్జీ కూటమి కూడా సాధ్యమైనంత వరకు ప్రధానమంత్రిగా అభ్యర్థిగా మల్లికార్జున్ ఖర్గే పేరును ప్రతిపాదించినటువంటి సందర్భంగా అప్పుడు కూడా నితీష్ కుమార్ ఇండియా కూటమిని విడిచిపెట్టి, ఆ సందర్భాలు విడిచిపెట్టి బీజేపీ నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి ఆయన వెళ్ళినటువంటి నేపథ్యం. మరి నితీష్ కుమార్, Chandrababu నాయుడు పార్టీలతో సహా బీజేపీ నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏకి వాళ్ళు ప్రధానంగా రెండు వందల తొంభై మూడు సీట్లు ఉంటే మెజారిటీ అంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి మెజారిటీ రెండు వందల డెబ్బై రెండు సీట్లు మాత్రమే అవసరం. అయితే ఇవాళ భారత కూటమికి కేవలం ఇండియా కూటమి రెండు వందల ముప్పై నాలుగు సీట్లు మాత్రమే గెలుచుకున్నటువంటి పరిస్థితి. కానీ మొత్తం మీద ఇవాళ ఇండియా కూటమి ఎన్డీఏ కూటమి మధ్య హోరాహోరీ పోరులో ఖచ్చితంగా ఇవాళ బోటాబోటీ మెజారిటీతోనే ఇండియా కూటమి తో పాటుగా ఎన్డీఏ కూటమి ఇవాళ ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తుంది. కానీ ఎటు తిరిగి కూడా ఏదైతే Chandrababu నాయుడు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ పదహారు స్థానాలు, ఎన్డీఏకి సంబంధించినటువంటి నితీష్ కుమార్ కి ఇవ్వబోతున్నటువంటి పన్నెండు స్థానాలు, ఈ రెండు పార్టీలు ఇచ్చేటువంటి ఆ ముప్పై స్థా ఆ ఇరవై ఎనిమిది స్థానాలు, మరోవైపు రెండు ఇండిపెండెంట్లు, ఇట్లా కొంతమంది సీట్లు మాత్రమే కీలకంగా కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా Chandrababu, నితీష్ కుమార్ లేనిది ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడే అవకాశాలు లేదు. ఇప్పటికే పెద్ద ఎత్తున లాబింగ్ స్టార్ట్ అయిపోయింది కేంద్ర మంత్రుల పదవుల కోసం కూడా. అయినప్పటికీ కూడా అంటే ఓవైపు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు జరుగుతున్నప్పటికీ కూడా ఇండియా కూటమి ఆశలు అయితే మాత్రం ఇంకా చిగురిస్తూనే ఉన్నాయి, సజీవంగా ఉన్నాయి. నితీష్ కుమార్ పైన ఇవాళ ప్రధానంగా ఇండియా కూటమి ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఎటుతిరిగి కూడా ఇవాళ ప్రభుత్వాన్ని మోడీ మూడోసారి ప్రభుత్వం స్థాపించకూడదనే ప్రయత్నాలు ఇప్పటికీ కూడా ఇంకా ఇండియా కూటమి కొనసాగిస్తున్నటువంటి నేపథ్యం. For more videos please watch hashtag U.